ఈ సంవత్సర కాలంలో అనేకమైనటువంటి సందర్భాలను బట్టి సొమ్మసిల్లిపోయారా, అలసిపోయారా, శక్తిహీనులయ్యారా, బలహీనులయ్యారా, నిరుత్సాహపడ్డారా, ఇక ఎందుకు ఈ జీవితం అనుకున్నారా? అయితే దేవుడు ఇక్కడ చెప్తున్నాడనమాట, యెహోవా కొరకు ఎదురు చూసు వారికి ఈ బాధ ఉండదు. యెహోవా కొరకు ఎవరైతే ఎదురు చూస్తారో వారికి ఈ బాధలు ఉండవు. ఈ లైఫ్లో మనకి సొమ్మసిల్లిపోతూ ఉంటాం, అలసిపోతూ ఉంటాం. ఇవాళ రోజుల్లో అయితే కొద్దిగా పని చేస్తేనే అలసిపోతున్నారు, సొమ్మసిల్లిపోతున్నారు. ఒక్కొక్కసారి లైఫ్లో జరుగుతున్న కొన్ని పరిస్థితులకి బాగా శక్తిహీనులు అయిపోతున్నారు, బలహీనులు అయిపోతున్నారు. ఇక్కడ ఇంటర్నల్గా హార్ట్ బాగా వీక్ అయిపోతూ ఉంటుంది, నిరుత్సాహపడతా ఉంటాము. ఏంటి నా పరిస్థితి అనుకుంటూ ఉంటారు. ఇక భరించలేను, తట్టుకోలేని వాళ్ళు అయితే మేము చచ్చిపోతాం అనుకునే వాళ్ళు ఉంటారు. Those who hope in the Lord. ఇది ఎవరికి శక్తిహీనత, సొమ్మసిల్లిపోవటం, మరి బలహీనత ఇవన్నీ ఎవరికి అంటే ఎవరైతే దేవుని యందు నిరీక్షణ ఉండదో వారికి మాత్రం ఉంటుంది. కానీ ఎవరైతే యెహోవా కొరకు ఎదురు చూస్తారో, ఈ ఎదురు చూడటంలో మనుషులకి కావాల్సింది ఏంటంటే చాలా ఓర్పు కావాలండి. ఓర్పు. నిజంగా ఈ ఓర్పు అనేది క్రైస్తవులకి దేవుడిచ్చిన వరం అని చెప్పాలి. చాలా గొప్ప వరం అది. ఓర్చుకుంటాం, భరిస్తాం, దేవుని దగ్గర మొరపెట్టుకుంటాం, విజ్ఞాపన చేసుకుంటాం, ఆలపిస్తాం. ఇది ఈ ప్రయాణంలో మనం చేసుకుంటూ పోతుండేది అదే. So what we need in our Christian life, as we hope, we'll get will be in patience. ఓర్పుతో ఉంటాము. ఇక్కడ తెలుగులోనేమో నూతన బలం అని ఉంది, ఇంగ్లీష్లో చూస్తే you will renew your strength అని ఉంది. నూతన బలానికి, నూతన అంటే న్యూ స్ట్రెంగ్త్. ఆల్రెడీ దేవుడు క్రైస్తవులైనటువంటి మనకి ఆల్రెడీ స్ట్రెంగ్త్ ఇచ్చాడు, బలాన్ని ఇచ్చాడు, ధైర్యాన్ని ఇచ్చాడు. ఇక్కడ అంటాడు ఇంగ్లీష్ పదంలో దాన్ని బట్టి చూస్తే దాన్ని మీరు రెన్యూ చేసుకోండి. చాలా అర్థవంతమైన మాట, చాలా బాగా చెప్పారు కొంతమంది స్కాలర్స్ కూడా. Already we are been given the comfort, we are been given the power, the strength and the energy. అది కష్టం వచ్చినప్పుడు, నష్టం వచ్చినప్పుడు, బాధ కలిగినప్పుడు అది వదిలేస్తాం, అవి పోతాయి.
సొమ్మసిల్లిపోతాం, శక్తిహీనులం అవుతాం. అయితే ఇంగ్లీష్ వర్షన్లో అంటాడు, you renew your strength again. మీకు గతంలోనే నేను మీకు బలాన్ని ఇచ్చాను. Be strong. పౌలు అంటాడు, బీ స్ట్రాంగ్, బలవంతులై ఉండండి. తుదకు మహా దేవుని యొక్క మహాశక్తిని బట్టి మీరు బలవంతులై ఉండండి, కానీ శక్తిహీనులుగా ఉండటానికి వీల్లేదు. ఈ నూతన సంవత్సరం నుంచి, ఈ సంవత్సరంలో అనేక సందర్భాల్లో శక్తిహీనత వచ్చి ఉండవచ్చు. వస్తుందా అండి? ఖచ్చితంగా వస్తుంది. నాకు వస్తుంది, మీకు వస్తుంది, అందరికి వస్తుంది. కానీ వెంటనే ఈ రెన్యూ అనేది ఉంది చూసారా? లేదు లేదు, దేవుడు నాకు చాలా బలాన్ని ఇచ్చాడు, ధైర్యం ఇచ్చాడు, శక్తి ఇచ్చాడు, ఎదుర్కోగలిగిన సామర్థ్యాన్ని ఇచ్చాడు. కాబట్టి let me renew my energy, let me renew my faith. నా విశ్వాసాన్ని నేను పునరుద్ధీకరించుకుంటా, నా విశ్వాసాన్ని, నా బలాన్ని, నా నిరీక్షణని. కాబట్టి ఇది చాలా కట్టడితో కూడినటువంటి లైఫ్ అండి. క్రైస్తవ జీవితం చాలా కట్టడి, అంటే చాలా స్ట్రాంగ్ ఉండాలి మనం. అందుకే ఇక్కడ అంటాడు, ఈ రెన్యూ అనే మాటకి అర్థం ఏంటంటే you have to get refreshed. నూతన సంవత్సరంలో you have to get refreshed. నూతన సంవత్సరంలో you have to renovate yourself, you have to restore yourself, you have to regenerate yourself. పోగొట్టుకున్న బలాన్ని మరలా సంపాదించుకుందాం, కోల్పోయిన విశ్వాసాన్ని మరలా సంపాదించుకుందాం, కోల్పోయినటువంటి ఆ ఎనర్జీని మరలా సంపాదించుకోవటమే రెన్యూయింగ్, నూతన బలం. అంటే నూతన బలం, పోగొట్టుకున్న బలాన్ని మరలా నూతనంగా నువ్వు సంపాదించుకో. అది ఎవరికి దొరుకుతుందంటే ఎవరైతే యెహోవా కొరకు ఎదురు చూస్తారో. ఈ ఎదురు చూడటంలోనే ఉంది. తప్పిపోయిన కుమారుడు ఎక్కడికో వెళ్ళిపోతే ఎవ్రీ డే తండ్రి ఎదురు చూస్తానే ఉన్నాడు. ముళ్ళ పొదల్లో చిక్కుకున్నటువంటి గొర్రె పిల్లని బయటికి తీయటానికి తండ్రి మరి లేకపోతే కాపరి ఎంతో ప్రయాసపడతాడు. పరలోకమందు నా తండ్రి నీకోసం నా కోసం కూడా ఎదురు చూస్తున్నాడు. ఈ నూతన సంవత్సరంలో ఈ నూతన బలాన్ని మీరు పొందుకోవాలి. ఎటువంటి బలం అంటే ఇక్కడ అంటాడు పక్షిరాజు వలె. ఈ ఈగలు చాలా బరువైనటువంటిది, అది చాలా పైకి ఎగరగలదు. దాని యొక్క వింగ్స్ చాలా బరువుగా ఉంటాయి. అంత పైనుంచి చిన్న పిచ్చుకొని అక్కడి నుంచి చూడు, దాని ఐసైట్ చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. కానీ దాని బాడీ తనకు బరువైనప్పుడు, తన ముక్కు తన కళ్ళకి అడ్డం వస్తున్నప్పుడు ఇది చేసేటువంటిది ఏంటో తెలుసా? మనం ఎవరూ చేయలేం. అందుకే పక్షి రాజు నుంచి నేర్చుకోవాల్సి, ఒక కొండ శిఖరం మీదకి వెళ్తుంది పక్షిరాజు. వెళ్ళిపోయి ముక్కుని, తన కళ్ళకు అడ్డంగా ఉన్న ముక్కుని ఆయికేసుకొని కొట్టుకొని ముక్కు అడ్డాన్ని తొలగించుకుంటుంది పక్షిరాజు. తనకున్న బరువైనటువంటి ఆ ఈకలన్నీ పీకేసుకుంటుంది పక్షిరాజు. మొత్తం బరువు అయిపోయింది, తన శరీరం భారం అయిపోయింది, ఎగరలేకపోతుంది, బరువు అయిపోయి ముక్కు అడ్డం వచ్చి ఏది కనపడట్లా. Finally it goes to the mount. వెళ్ళిపోయి ఆ ముక్కును పగలు కొట్టుకొని ఈకలన్నీ లాగేసుకొని ఒక పక్కన కూర్చుంటుంది. ఇక ఎగరలేదు, అది ఎగరలేదు ఇక. అప్పుడు మీకు తెలుసా, అప్పుడు తన తోటి ఈ పక్షులన్నీ కూడా, పక్షిరాజులు తనకు ఆహారాన్ని తెచ్చిపెడతాయి. ఎగరలేదు, ఆహారం కోసం వెళ్ళలేదు, వెతుక్కోలేదు, ఒక చోట అలా కూర్చుంటుంది. ఎప్పటి వరకు తెలుసా? మరలా తనకు రెక్కలు వచ్చే వరకు. That is what is called renewing. నూతన. అందుకే పక్షిరాజు వలె పైకెగురుతారు, అలయక సొమ్మసిల్లుతారు, నడిచిపోతారు మీరు. పక్షిరాజు అంతగా ప్రయాసపడుతుంది. తర్వాత తన ఈకలన్నీ మెల్లగా వస్తూ ఉంటాయి. ఆ తర్వాత స్లోగా స్టార్ట్ చేస్తుంది ప్రయాణం. కానీ తనకున్నటువంటి ఆ భారం, బరువు మొత్తం తీసేసుకున్న తర్వాత కూడా తనేమి నిరుత్సాహపడదు పక్షిరాజు. No, one day I am going to get renewed, one day I am going to get restored again. మరలా నేను నా యొక్క లైఫ్ని పునరుద్ధీకరించుకుంటాను, మరలా నేను ఎగురుతాను, మరలా నేను పైకి ఎగురుతాను, మరలా అక్కడి నుంచి చూడగలను, కిందకి రాగలను. మనకున్నయన్నీ పోయాయని చెప్పి, మనకి ఇంకా ఆహారం కూడా పెట్టే పరిస్థితులు లేవని చెప్పి బాధపడాల్సిన పని లేదు. మరలా మీరు నూతన బలమును పొందుతారు. మీరు ఏదైనా కోల్పోయి ఉన్నట్లయితే, పోగొట్టుకున్నట్లయితే, ఇక హోప్స్ లేవు అనేటువంటి పరిస్థితి లేదు. రాబోయేటువంటి సంవత్సరంలో దేవుడు ఒక నూతనమైన కార్యం చూస్తారు. ఇక్కడ రాయబడి ఉంటుంది, పక్షిరాజు వలె మనం పరిగెడతామంట. కాబట్టి రాబోయే యుగంలో ఏం చేయబోతున్నాడంట ఆయన? కృప మహదైశ్వర్యము దేవుడు ఈ నూతన సంవత్సరంలో మీకు ప్రసాదిస్తున్నాడు. ఆమేన్. కానీ ఇక్కడ అంటాడు, క్రీస్తు యేసు నందు మనలను ఆయనతో కూడా లేపి పరలోకమందు ఆయనతో కూడా కూర్చుండబెట్టును.
What a wonderful authority God is giving to us to sit beside him. ఆయనతో పాటు కూర్చోవటం అంటే రాజు పక్కన, రాజులకు రాజైన. కాబట్టి ఈ నూతన సంవత్సరంలో అత్యధికమైన కృపా మహాదైశ్వర్యము మీరందరూ పొందుకొనుగాక. ఈ సంవత్సరంలో ఎన్ని అవమానాలు పొందామో, ఎన్ని నిందలు పడ్డామో, ఎవరితో ఎన్ని మాటలు అనిపించుకున్నామో వాటన్నిటిని విడిచిపెట్టి విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించువాడైన యేసు వైపుకి ఏంటంట ఓర్పుతో అవమానమును నిర్లక్ష్య పెడదాం. ఇక ప్రతి భారమును ప్రతి పాపమును విడిచిపెట్టి let us run towards the Lord. కొన్ని కష్టాలు తెచ్చుకోవద్దు, కొన్ని ఇబ్బందుల్లో పడొద్దు, కావాలని చెప్పి తెలుసో తెలియకో అన్నిట్లో కాలు పెట్టొద్దు, అందరినీ నమ్మొద్దు. బైబిల్ చెప్తుంది ఇవన్నీ చాలా జాగ్రత్తగా, ఓపికతో, ఆలోచనతో. అందుకే ఎవరన్నా ఏదన్నా చెప్పిన వెంటనే don't get inspired immediately, think for a while, ఆలోచన చేయి. దేనికి మనకు ఓపిక అవసరం, తొందరపడొద్దు దేనికి, ఓపికతో ఆలోచన చేసి అప్పుడు మనం నిర్ణయాలు తీసుకోవాలి. ఇక్కడ పౌలు అంటాడు, మీరు కూడా కృతజ్ఞతాస్తుతులు చెల్లించడం విస్తరించుతూ ఆనయందుండి నడుచుకొనుడి. సో ఇక్కడ ఈ ఫేస్ కానీ చూస్తే ఈ యొక్క how to renew your mind, మన యొక్క నూతనత్వాన్ని మనం ఎలా పొందుకోవాలి నూతన సంవత్సరంలో. కొత్త సంవత్సరంలో కొత్త రిజల్యూషన్స్ తీసుకుంటారు, నూతన తీర్మానాలు. ఈ సంవత్సరం నుంచి మేము తాగటం మానేస్తాం అనేవాళ్ళు ఉంటారు. ఈ సంవత్సరం నుంచి మేము సినిమాలు చూడటం ఇక మానేస్తాం అనేవాళ్ళు ఉంటారు. ఈ సంవత్సరం నుంచి మేము పూర్తిగా చర్చికి ప్రతి వారం వెళ్తాం అనుకునే వాళ్ళు ఉంటారు. ఒకటో తారీఖు నుంచి డిసెంబర్ థర్టీ ఫస్ట్లో బైబిల్ కంప్లీట్ చేయాలనుకునే వాళ్ళు చాలా రిజల్యూషన్స్ తీసుకుంటా ఉంటారు ప్రజలు. మంచిదే, కానీ నీ నూతనత్వాన్ని నువ్వు ఎలాగా, how to train up your mind to become renewed అని చూస్తే point one, you have to train up your brain, what is right, what is wrong. అది ముందుగా మనం చూసుకోవాలి. నూతన సంవత్సరంలో తీసుకోబోయే తీర్మానాల్లో ఏది మంచి, ఏది చెడు. Leave all the negative and let you take a very wise decisions. ప్రతి అబద్ధాన్ని తిరస్కరించండి. ప్రతి నెగిటివ్ థాట్స్, మన మనసుకు వచ్చేటువంటి ప్రతి వ్యతిరేకమైనటువంటి ఆలోచనలన్నిటినీ మనం దూరం చేసుకోవాలి. అబద్ధాల ప్లేస్లో సత్యాన్ని రీప్లేస్ చేసుకోవాలి. Point three. Point four, study and meditate the Bible.
దానికి మించిన గ్రంథం అసలు లేదు. కాకపోతే చదువుకొని అర్థం చేసుకోవటం రాక మనుషులు దాన్ని ఫాలో అవ్వలేకపోతున్నారులే కానీ, బట్ దానికి మించినటువంటి గ్రంథం లేదు. కాబట్టి నూతన సంవత్సరంలో దేవుని బిడ్డలారా, బైబిల్ చదవండి, దాన్ని ధ్యానం చేయండి. ఐదవది అన్నిటికన్నా ప్రార్థన చేసుకో. నేనైతే ఇంకో మాట చెప్తా, తెల్లవారుజాము లేచి ప్రార్థన చెయ్యండి, చూడండి ఎన్ని గొప్ప కార్యాలు చూస్తారు. ఉదయకాల ప్రాతకాల ప్రార్థన చాలా విలువైంది. నిద్ర లేపుకొని లేచి అలారం పెట్టుకొని అయినా కావాలని మళ్ళీ పడుకోండి, బట్ లేవండి, ఎర్లీ మార్నింగ్ లేచి ప్రార్థన. కాబట్టి దేవుడి నూతన సంవత్సరంలో ఒక దయా కిరీటముగా మనకి ఇవ్వబోతున్నాడు. కాబట్టి రెండు కీర్తనలు అరవై ఐదు పదకొండు, సంవత్సరమును నీ దయా కిరీటమును ధరింపజేసి ఉన్నావు, నీ జాడలు సారము వెదజల్లుచున్నవి. ఇంగ్లీష్లో you have crowned the year with your bounty and your path dripped with fatness. అంటే నీ జాడలు సారము వెదజల్లుచున్నాయి. అంటే ఆయన యొక్క దారి, మనకు ఆయన వేస్తున్న బాట ఎలా ఉందంటే, కీర్తనకారుడు ఏమంటాడు తెలుసా? అయ్యా నా పాదములకు దీపము నీ వాక్యం, నీ వాక్యము నా పాదములకు దీపం. సో నీ జాడలు అనగా నీవు నడుస్తున్నప్పుడు నీ పాదములో ఎక్కడికంటే సారము వెదజల్లుతాయి. సారం అంటే నువ్వు నడిచే దారి నీకు ఆశీర్వాదకరంగా ఉంటుంది. నువ్వు వెళ్ళేటువంటి ప్లేసు నీకు ఆశీర్వాదకరంగా ఉంటుంది. ఈ నూతన సంవత్సరంలో ఆయన దయా కిరీటాన్ని ఇస్తూ నీకు నీ జాడలు సారం వెదజల్లుచున్నవి. ఆయన నీ మార్గములన్నిటినీ సరళం చేయునుగాక. ఈ నూతన సంవత్సరంలో దేవుడు మీరు కార్యం చేయాలనుకున్న తలపెట్టిన కార్యములు మీకు దేవుడు సిద్ధింప చేయునుగాక. సంవత్సరములు దయా కిరీటం నూట మూడు నాలుగు ఒకసారి చదువుదాం. నూట మూడు నాలుగు వచనం, సమాధిలో నుండి నీ ప్రాణమును విమోచించుచున్నాడు, కరుణా కటాక్షము నీకు కిరీటముగా. సో ట్వంటీ ట్వంటీ ఫైవ్ నేను ఒక మంచి సంవత్సరముగా ఉండబోతుంది అని చెప్పి నేను ఆశపడుతాను. ఇరవై ఇరవై ఐదు సంవత్సరం మీ కుటుంబాల్లో, మీ జీవితాల్లో, మీ ఉద్యోగాల్లో, మీ వ్యాపారాల్లో, మీ బిడ్డలతో, మీ బిడ్డల బిడ్డలతో కూడా ఆశీర్వాదకరముగా ఉండబోతుంది. ఎందుకంటే ఆయన కరుణా కటాక్షములు ఈ నూతన సంవత్సరం నీకు కిరీటముగా ఉంచబోతున్నాడు. He is going to crown you With mercy and grace. కాబట్టి ఏం చేయాలంటే జీవితకాలం అంతా యెహోవాని కీర్తనలు పాడుతూ నేనున్నంత కాలము నా దేవునికి, ఎంతకాలం అంట ఏమంటున్నాడు? నేనున్నంత కాలం, దేవుడు నీకు ఆయుష్ ఇచ్చినంత కాలం, దేవుడు నీకు దయా కిరీటంను సంవత్సరాలుగా ఇచ్చిన కాలం, నువ్వు బ్రతికినంత కాలం, ఎన్ని సంవత్సరాలైతే నీకు దయా కిరీటంగా దేవుడు ఇస్తున్నాడు అంత కాలము ఏం చేయాలి? దేవుణ్ణి కీర్తనలు పాడాలి. చాలామంది పాటలు పాడేవాళ్ళు పిచ్చోళ్ళలాగా చూస్తారు, కానీ దేవుని పాటలు పాడేవాళ్ళు పిచ్చోళ్ళు అయితే కాదు. అది దేవుని స్తుతించటం అన్న విషయం మర్చిపోకుండా మనం జ్ఞాపకం చేసుకుందాము. ఒక్క మాట చెప్తాను, ఆఖరి మాట, సామెతలు మూడో అధ్యాయం ఐదు ఆరు వచనాలు చదువుదాం. నీ స్వబుద్ధిని ఆధారం చేసుకొనక నీ పూర్ణ హృదయముతో యెహోవా యందు నమ్మిక ఉంచుము, నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమును ఒప్పుకొనుము, అప్పుడు ఆయన నీ త్రోవలు సరళం చేస్తాడు. Don't take any decisions by your own. Keep everything in front of God. యవనస్తులైన బిడ్డలు జాగ్రత్త, నీ స్వబుద్ధిని ఆధారం చేసుకోవద్దు. ఒక థాట్ వచ్చిందా, దేవా నాకు ఈ ఆలోచన వస్తుందయ్యా, నన్ను ఏం చేయమంటావు? దేవుడు నడిపిస్తాడు. దేవుడు నడిపిస్తాడు. నిజమమ్మా, నిజం. దేవుడు నీ మార్గమును సరళం చేస్తాడు. నువ్వు ఆయనకు అప్పగించుకున్నట్లయితే నీ స్వబుద్ధిని ఆధారం చేసుకోవద్దు ఇక నుంచి. ఏ విషయాల్లో కూడా don't believe yourself, instead believe God. అంతేకాదు, నీ ప్రవర్తన అంతటి యందు కూడా ఆయన అధికారానికి ఒప్పుకో, నీ మార్గములు సరళం చేస్తాడు.